Hello అండి, నమస్తే. ఏమంటారు, ఒక సూపర్ డూపర్ ఆమ్లెట్ రెసిపీ ఇది. ఈ ఆమ్లెట్ గొప్పతనం ఏంటంటే, జనరల్గా ఆమ్లెట్ అంటే వేడి వేడిగా తింటే బాగుంటుంది, తర్వాత సప్ప సతకు అస్సలు టేస్టీగా ఉంటుంది. కానీ ఈ ఆమ్లెట్ రేపు పొద్దున్న తిన్నా కానీ అదే టేస్టీగా ఉంటుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. గుడ్లు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆలుగడ్డ చిన్న ముక్క, ఈ మూడు గుడ్లతోని ఒక పది ఆమ్లెట్లు అవుతాయి. జస్ట్ కొంచెం ఆయిల్, ఒక టూ టీ స్పూన్స్. సో కాగిపోయింది. ఉల్లిపాయలు జస్ట్ మూడు గుడ్లకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్నది చాలు. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు ఇట్లా సన్నగా తరుక్కోండి. ఇట్లా స్ప్రెడ్ అయి ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కూడా అన్నీ సమానంగా కనిపిస్తాయి వేగుతున్నట్టు. సో ఇది ఇట్లా వేగుతుంటే మన ఇది ఉంది కదండి, గీరేయండి పొయ్యి మీద, ఎక్కువ అవసరం లేదు, కొన్నే. ఇలా ఇన్నోవేటివ్గా ఏమైనా ట్రై చేస్తూ ఉంటే మనకు కూడా బాగుంటుంది, పిల్లలకి బాగుంటుంది తినటానికి. పన్నీరు, ఆలుగడ్డ, paneer just twenty grams cube, ఆలుగడ్డ మీడియం సైజ్ ఆలుగడ్డలో సగం, అంతకంటే ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ అయిపోతుంది. జస్ట్ నేను ఇందులో వేసి టూ మినిట్స్ అయింది అంతే. సో ఇప్పుడు అన్నీ వేసేస్తున్నాను. ఒకటే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వద్దు, పావు టీ స్పూన్ మూడు గుడ్లకి, చిటికెడు పసుపు, వన్ టెన్త్ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఇంకా తక్కువే ఉంది హాఫ్ టీ స్పూన్ కన్నా, సరిపడా ఉప్పు. కారం తక్కువ వేస్తున్నాను ఎందుకంటే పచ్చిమిర్చిలో కారం ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ కారం అండ్ కొద్దిగా ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, ఎక్కువ వేయకండి టేస్ట్ పోతుంది. మనకి ఆమ్లెట్ వేసి పెట్టిన తర్వాత ఇంతసేపు ఉల్లిపాయలు ఉడకటానికి అవకాశం లేదండి. ఇట్లా వేగిన తర్వాత చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే ఇందులోనే గొడ్లు కొట్టేసుకొని ఎగ్ పొరటు చేసుకోవచ్చు. ఇప్పటికీ అన్నీ వేసి కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఫార్టీ సెకండ్స్ అయింది, వన్ మినిట్ కూడా కాలేదు. కొత్తిమీర వేసేస్తున్నాను, చాలు. టోటల్ ఫోర్ మినిట్స్ టైం అండి ఉల్లిపాయ ఉడకటానికి. నేను స్టవ్ కట్టేయట్లేను, దీన్ని మారుస్తున్నాను, దీనిలో ఆమ్లెట్లు వేస్తాను. ఎలా ఉంది పెంక, బాగుంది కదా. ఇదిగోండి ఈ గిన్నెలోకి ఇప్పుడు మనం చేసిందంతా వేసేసుకుంటున్నాను. కింద పెంక వేడెక్కుతుంది, ఏం లేకుండా ఊడ్చేయండి, దీన్ని కలిపేయండి. స్పెషల్ ఆమ్లెట్కి స్పెషల్ అది కూడా ఉండాలి కదా. నేను టెన్ గ్రామ్స్ బటర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, దాంట్లో ఒక క్యూబ్ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా తీసుకుంటున్నాను, ఒక్కొక్క దాంట్లో పట్టినంత చాలు.
ఇప్పుడు ఇది పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదండి. సిమ్ చేస్తున్నాను, మూత పెట్టేద్దాం. ఇవి ఎన్నంటే అన్నీ ఆరామ్సే మనం సర్వ్ చేయొచ్చు. మందం రావద్దు అనుకుంటే, పలుచగా వేయాలనుకుంటే ఒక్క గంట కూడా సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాం. ఇంకా ఏమైనా కోటింగ్ వేయాలంటే పెప్పర్ లాంటిది ఏమైనా చల్లండి. లైట్గా పెప్పర్ కావాలంటే చల్లుకోండి, వెరీ లిటిల్, ఆ ఫ్లేవర్ కోసం. దీంట్లో కారం అయితే సరిపోనుంది. అయిపోయింది. లోపల ఉన్నవన్నీ ఉడికిపోయినాయి మనకి. మన ఫైనల్ ప్రోడక్ట్ చాలా పొరటు టేస్ట్ కన్నా ఇంకా చాలా బాగుంటుంది.